అభివృద్ధికి మారుపేరుగా తెలుగుదేశం పార్టీ ఉందని, తూర్పు నియోజకవర్గంలో గతంలో గద్దె రామ్మోహన్ చేసిన అభివృద్ధి తప్ప వైకాపా వారు చేసింది ఏమీ లేదని కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ విమర్శించారు. అభివృద్ధి అనే పదానికి వైకాపా వారికి అర్థమే తెలియదని చెప్పారు. విద్యార్థుల భవిష్యత్తును అంధకారం చేశారని, రాష్ట్రాన్ని తిరోగమనం వైపు పయనింపచేస్తున్నారని తెలిపారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం మూడవ డివిజన్ గుణదల లూర్దు నగర్ మెయిన్ రోడ్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ సతీమణి గద్దె అనురాధ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని విజయాన్ని కాంక్షిస్తూ గద్దె అనురాధ ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. ఆమెతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గద్దె అనురాధ మాట్లాడుతూ అభివృద్ధి అనే పదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి అర్థమే తెలియదన్నారు. అమరావతి రాజధానిని ధ్వంసం చేశారని, పోలవరాన్ని పాడుపెట్టారని, మూడు రాజధానుల పేరుతో గందరగోళం సృష్టించారు. కానీ ఎక్కడా కూడా ఒక ఇటుక వేసి కట్టిందేమీ లేదన్నారు. విద్యార్థుల భవిష్యత్తును అంధకారం చేశారని చెప్పారు. Chandrababu Kia, H C L cell phone కంపెనీలు తెస్తే జగన్ ఉన్న పరిశ్రమలతో వెళ్లగొట్టారని తెలిపారు. ఉద్యోగస్తులకు డిఏలు ఇవ్వకపోగా పీఎఫ్ల్లో ఉన్న డబ్బులు చెల్లించడం లేదన్నారు.
సేవాభావం ఉన్న వ్యక్తులు మరి ఎప్పుడు వారి ముందుకు వచ్చినా కూడా గతంలో అన్నా క్యాంటీన్లు బ్రహ్మాండంగా సాగాయి. అటువంటిది వాళ్ళ అన్నా క్యాంటీన్లు తీసేసిన సందర్భం మనం చూస్తున్నాం. చంద్రన్న బీమా, ఆ, ఇవాళ ఎవరైనా అకస్మాత్తుగా ఆపద వస్తే వాళ్ళకి చంద్రన్న బీమా కింద ఐదు లక్షల రూపాయలు ఇచ్చే సందర్భం ఉండేది. వాళ్ళు అది లేక ప్రజలు మమ్మల్ని అడుగుతా ఉన్నారు, మాకు గత ఐదేళ్లు మేము ఇబ్బందులు పడ్డాం, ఒక చంద్రన్న బీమా ఇవ్వలేదు అంటే వాళ్ళకి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైతే తీసేశారో అవన్నీ ఇవాళ మనం తెలియజేస్తా ఉన్నాం. మరి పెళ్లి కానుకలు అవి కూడా ఇవ్వని సందర్భం, మరి పండుగ కానుకలు ఆ రోజున రంజాన్ కానివ్వండి, అదేవిధంగా సంక్రాంతి కానుకలు కానివ్వండి, క్రిస్మస్ కానుక, ఇవన్నీ కూడా ఏ ఒక్కటి అందలేదని చెప్పి వాళ్ళు మమ్మల్ని అడుగుతా ఉన్నారు. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి తీసేసిన పరిస్థితి మనం చూసాం.